దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభుయేసుక్రీస్తు నామంలో అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం. దేవుని అనుగ్రహము మారు మనస్సు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా? చూడండి, రెండు విషయాలు చెప్తా ఈరోజు. దేవుని వాక్యంలోంచి రెండు విషయాలు మనం నేర్చుకుందాం. నెంబర్ 1, ఈ వాక్యాన్ని వింటున్న మీరు ఒకవేళ రక్షించబడకపోతే దేవుడు మనతో చెప్తున్నాడు, ఇదే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. ఎందుకంటే దేవుని అనుగ్రహం మీరు మారు మనస్సు పొందాలి అని మిమ్మల్ని పిలుస్తూ ఉంది, మిమ్మల్ని చేయి చాపి ఆయన యొద్దకు ఆహ్వానిస్తూ ఉంది. దేవుని అనుగ్రహం మారు మనస్సు పొందుటకు నిన్ను ప్రేరేపిస్తుంటుంది. నెంబర్ 1. నెంబర్ 2, ఆల్రెడీ మేము మారు మనస్సు పొందాం, రక్షణ పొందాం అని గనక మీరు చెప్తే, మీ సమాధానం అదైతే, దేవుని వాక్యం ఉంది, మారు మనస్సుకు తగిన క్రియలు ఫలించుడి. ఎందుకంటే యోహాను ఒక మాట చెప్తాడు, మారు మనస్సుకు తగిన క్రియలు లేకపోతే గొడ్డలి వేరు మీద పెట్టబడి ఉందంటండి. మారు మనస్సు మాత్రమే కాదు, మారు మనస్సుకు తగిన క్రియలు మన జీవితాల్లో ఉండాలి. లేని పక్షంలో మారు మనస్సు పొందేం ప్రయోజనం? రక్షణకు తగిన క్రియలు, రక్షణ ఆనందము మన జీవితాల్లో కనపరచబడకపోతే రక్షణ యొక్క విలువేముంది? చూడండి, యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో ఆ పరిసయ్యులు సద్దూకయ్యుల భక్తి ఎలా ఉండేదంటే, వారు పేరుకి మారు మనస్సు పొందినవారు, పేరుకి బాప్తిస్మం పొందినవారు, పేరుకి దేవునిలో ఉన్నవారు. అందుకనే దేవుడు వారిని ఏమన్నాడంటే, పాత్ర వెలుపల శుద్ధి చేసుకోవటం కాదు, పాత్ర లోపల కూడా శుద్ధి చేసుకోవాలి. మీరు సున్నం కొట్టిన సమాధులను పోలినవారు అని చెప్పాడు. ఆ మాట వాళ్ళకి చాలా కోపం తెచ్చిందండి. ఒక విషయాన్ని మనం గ్రహించాలి. ఈ దినాన మారు మనసు పొందకుండా ఎందుకులే ప్రత్యేకంగా జీవించాలి, దేవుని కొరకు జీవించాలి, ఇంకా టైం ఉంది, అది అవ్వాలి, ఇది అవ్వాలి, అదైనాకు తీసుకుంటా, ఇదైనాకు తీసుకుంటా అని నెగ్లెక్ట్ చేసే ప్రజలు కొంతమంది అయితే, రక్షణని రక్షించబడి రక్షణని నెగ్లెక్ట్ చేసేవాళ్ళు మరికొంతమంది.
మారు మనస్సుకు తగిన క్రియలు లేకపోతే తండ్రి అంటున్నాడు, ఎందుకు దాన్ని కొట్టేసేయ్ అంటున్నాడు. ఏసయ్య చూడండి, ఏసయ్య అనుగ్రహం, ఏసయ్య కనికరం మన గురించి, ఏసయ్య దీర్ఘశాంతం, ఏసయ్య మెర్సీ సహనం బతిలాడుతుందంట దేవుణ్ణి. అయ్యా ఇంకో సంవత్సరం అవకాశం ఇద్దాం, వీళ్ళు ఈసారైనా ఫలిస్తారని చెప్పి మనల్ని గురించి ఏసయ్య సహనం, దీర్ఘశాంతం, ఆయన అనుగ్రహం, కనికరం దేవుని బ్రతిలాడుతుంది. ఈ సంవత్సరం అన్నా మారుతారు, ఈ సంవత్సరం అన్నా మారినట్లుగా క్రియలు చేస్తారు, మారిన క్రియలు చేస్తారని దేవుని సహనం, ఏసయ్య సహనం దేవుని బ్రతిలాడుతా ఉంది. అర్థమైందండి? సో ఏంటి రక్షించబడి ఏ మార్పు వచ్చింది మనలో? రక్షించబడి ఏ మార్పుని మనం అనుభవిస్తున్నాం? ఏ మార్పుని లోకం చూస్తుంది? ఏ మార్పుని దేవుడు చూస్తున్నాడు? వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీని ఏమన్నాడు? ఇక పాపం చేయకు. రక్షించబడింది అంతే, ఇక పాపం చేయొద్దని చెప్పాడు దేవుడు. మరి మీరు రక్షించబడ్డారు, పాప విషయమే మీరు జాగ్రత్త కలిగి ఉంటున్నారా? పరిశుద్ధత విషయమే మీరు జాగ్రత్త కలిగి ఉంటున్నారా? మాటల విషయమే మీరు జాగ్రత్త కలిగి ఉంటున్నారా? ఇలా మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఏ విషయంలో మనల్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి? ఎక్కడ మనల్ని మనం భద్రపరుచుకోవాలి లోకంలో? ఎక్కడ మనల్ని మనం మలినం కాకుండా ఉంచుకోవాలి? ఆ గమనింపు మీకు ఉంటుందా? రక్షణకు తగిన క్రియలు, మారు మనస్సుకు తగిన క్రియలు. ఒకటే చెప్పాడు పేతురు, మూర్ఖులకు ఈ తరము వారికి మీరు వేరై కలిసిపోమల్లా వేరై జీవించాలన్నాడు. ఈ తరము వారికి వేరై. రక్షించబడిన నీకు రక్షణ లేని వారికి తేడా లేకుండా జీవిస్తే ఇంకేంటి? హల్లెలూయా. దేవుని అనుగ్రహైశ్వర్యమును, దేవుని సహనాన్ని, దేవుని దీర్ఘశాంతాన్ని మనం తృణీకరిస్తున్నామేమో. ఒకవేళ రక్షించబడకపోతే ఇదే రక్షణ దినం, రక్షించబడండి. రక్షించబడి కూడా ఫలాలు ఫలించని వ్యక్తులుగా ఉంటే ఇదే రైట్ టైం. మనం ఇది మొదలుకొనైనా ఆయన ఆత్మ ఫలములు ఫలించే వ్యక్తులుగా మనందరం కూడా ఉందాం. ఆమేన్. లోకానికి వేరై దేవుని కొరకు జీవిద్దాం. ఆమేన్. గాడ్ బ్లెస్ you అండి. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక.